చూడు పార్వతి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉంటాను నువ్వు వృద్ధ బ్రాహ్మణిగా మారు ఇక్కడే ఈ సరోవరంలో ఈ బురదలో దిగిపోతూ ఉంటాను అమ్మా అమ్మా ఎవరైనా లాగండి అమ్మా పెద్దదాన్ని లాగలేపోతున్నాను ఆయన దిగబడిపోతున్నాను నరు పరిగెత్తుకు వస్తారు పాపం లేని వాళ్ళు లాగండి ఎవరు పాపం లేదని నన్ను లాగుతాడో చూడు శిఖరం దిగొస్తున్నారు అందరూ అమ్మా అమ్మ మా ఆయన పెద్దవాడు ముసిలు దిగిపోతున్నాడు దిగిపోతున్నాడమ్మా ఊబిలో లాగండి లాగండి విడ ఒక్కళ్ళు వస్తున్నాను అమ్మ మీకు పాపం లేకపోతే లాగండి ఆవిడ ఏదో లేకపోవడం మా ఎందుకు వచ్చిన కూడా మురిగిపోతారేమో ఇంకో కొత్త పాపం విడిపోతారు ఒక వేశ్య వచ్చింది కిందకి దిగి ఆవిడ చేపట్టి లాగపోతుంది పాపం లేకపోతేనే ఉట్టిపోమా ఆయన నాకు లేదు పాపం వేశ్యవిగా పాపం లేకపోవడం ఏంటి నీకన్నా పాపాత్మురాలు ఉంటారు అవునమ్మా ఇంతకు ముందు రా ఇక్కడికి రాకముందు పాపాత్మురాల్ని నంది నుంచి శ్రీశైల శిఖరం చూశానమ్మా మోక్షానికి అర్హురాలంటే పాపం లేదు పుణ్యం లేదు నాకు ఇంకా నాకు పాపం ఏదమ్మా అందుకు లాగుతానని లాగింది పెడిపోయింది మోక్షాన్ని అది విశ్వాసం పార్వతి అది ఉన్నవాడికి ఇస్తానన్నాను నమ్మకం లేకుండా చూసిన వాడికి ఇస్తానని నేను చెప్పలేదు ఓ ఇస్తానంటే అది నమ్మి చేసిన వాడికి ఇస్తానన్నాను కాబట్టి నమ్మకం ప్రధానం